సో ఇప్పుడు ఇవన్నీ తీసుకోవటం వల్ల కాన్సిక్వెన్సెస్ అంటే తర్వాత తీసుకోవటం వల్ల పరిణామాలు ఏమొస్తాయి అనేది. సో ఫస్ట్ బేసిక్కి వెళ్దాం. ఆ బేసిక్ ఏంటి? పూర్ ఫోకస్, దేని మీద ఏకాగ్రత లేకపోవటం అనమాట. పూర్ జడ్జ్మెంట్ అంటే మనం ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అన్నా కానీ ఆలోచన విధానం కూడా సరిగ్గా ఆలోచించలేకపోవచ్చు. నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళంతా బాగానే ఉండొచ్చు, కానీ ఆ మందు మత్తులో అవ్వచ్చు, ఎలాంటి డ్రగ్స్ తీసుకున్న దానిలో కానీ వాళ్ళ ఆలోచన విధానంలో తేడాలు జరిగే అవకాశాలు ఉంటాయి. పూర్ పర్ఫార్మెన్స్, అప్పటిదాకా చాలా బాగా చదువుతున్న పిల్లలు కానీ, లేదు ఉద్యోగస్తులు కరెక్ట్గా టైంకి వెళ్ళి అన్ని బాగా చేసేవాళ్ళు కానీ, వాళ్ళు చేయగలిగినది మొత్తం సత్తుగా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం డీప్గా నార్మల్గా మనకు కనిపించేది చూద్దాం. ఫస్ట్ రోడ్ యాక్సిడెంట్స్, అది చాలా కామన్. మందు మత్తులో లేదు డ్రగ్స్ మత్తులో జరిగే యాక్సిడెంట్స్ చాలా కామన్. అనుకోకుండా ఎవరో అడ్డొచ్చారో అని జరిగే యాక్సిడెంట్స్ చాలా తక్కువ అనమాట. అండ్ లివర్ డ్యామేజ్, మందు ఒకటే కాదు, ఎటువంటి డ్రగ్స్ తీసుకున్నా ఏదైనా కానీ లివర్ మాత్రమే మనకి శుద్ధి చేసేది శరీరంని. సో లివర్ అనేది ఫస్ట్ అవయవం మన బాడీలో డ్యామేజ్ అయ్యేది. మొదట్లో అది కొంచెం తట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఒక పరిమితి దాటాక దాని డ్యామేజ్ స్టార్ట్ అవుద్ది. దానివల్ల ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళటం, ఇంకా చెప్పాలి అంటే మందు తీసుకునే వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ లిస్ట్లో కూడా వాళ్ళని లాస్ట్ ఆప్షన్గా పెడతారు. ఎందుకంటే డిసీజెస్ ఏదైనా జబ్బు ద్వారా వచ్చిన వాళ్ళకి ప్రాముఖ్యత ఇస్తారు అనమాట. సో మందు తాగే వాళ్ళకి అక్కడ కూడా ఇబ్బంది అవుతుంది వన్స్ ఆ డ్యామేజ్ స్టార్ట్ అయింది అంటే. తర్వాత డిప్రెషన్, ఇది మానసిక సమస్య. ఈ డ్రగ్స్ తీసుకోవటం వల్ల, లేదు డ్రగ్స్కు ముందు ఎక్కువగా వాళ్ళకి డిప్రెషన్ ఉన్నా, ఏ మానసిక సమస్య ఉన్నా వాళ్ళు డ్రగ్స్ తీసుకునే అవకాశాలు ఎక్కువ. లేదు డ్రగ్స్ తీసుకున్నా కానీ తిరిగి మళ్ళీ మానసిక సమస్యలు వచ్చేది, అది రెండు వైపులా జరిగిద్ది అనమాట. సో ప్రతి మనిషిని ఒకసారి చూసి వాళ్ళతో పూర్తిగా మాట్లాడి, ఒకవేళ మానసిక సమస్య వల్ల వాళ్ళు డ్రగ్స్ దగ్గరికి వెళ్ళారా, లేదు డ్రగ్స్ వల్ల మానసిక సమస్యకి వెళ్ళారా అనే దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ మారుతుందన్నమాట. పిల్లల్లో అయితే పూర్ గ్రేడ్స్, చదువు శాతం అనేది మొదట్లో బాగా చదువుకునే వాళ్ళు దాని తర్వాత బడికి వెళ్ళకపోవటం అవ్వచ్చు, ఎగ్జామ్ సరిగ్గా రాయకపోవటం అవ్వచ్చు. సో అకాడమిక్స్ అనేది తగ్గిపోతుంది. Then memory impairment, memory impairment ఒట్టి గుర్తుంచుకోవటం ఒక్కటే కాదు, సో ఆలోచించే విధానము, పాత విషయాలు కావచ్చు, ఇప్పుడు చెప్పినవి కానీ వెంటనే ఇప్పుడే కదా చెప్పింది కానీ అది మర్చిపోతారు అన్నమాట. సో యాభై ఏళ్ళకి రావాల్సిన మనకి డెమెన్షియా కానీ లేదు మెమరీ లాస్ అనేది వాళ్ళకి చిన్న వయసులోనే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఓవర్ స్పెండింగ్, ఇప్పుడు డ్రగ్స్ అనేది చాలా కాస్ట్లీ కదా, సో దానికోసం అని చెప్పి వాళ్ళకి పరిమితి మించి ఎక్కువ ఖర్చు పెట్టడం, ఆ ఖర్చు పెట్టే దానికోసం ఒకళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళని బెదిరించటం అవ్వచ్చు, లేదు దొంగతనాలు పాల్పడటం అవ్వచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ. Medico legal issues, ఇది చాలా మందికి తెలియంది. మనకి ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది కూడా ఉంది అన్నమాట. సో డ్రగ్స్ వాళ్ళ దగ్గర ఉన్నా కానీ, సప్లై చేసినా కానీ, వాడినా కానీ, సో అవి మన దగ్గర ఉన్నప్పుడు దొరికినా కానీ మనకి లీగల్గా ఫైన్లు ఉన్నాయి, జైలు శిక్షలు కూడా ఉన్నాయి అన్నమాట. సో అవి అన్నీ గుర్తుంచుకోవాలి. ఎవరో చెప్పారు అని చెప్పి ఒకటి వేరే వాళ్ళకి ఇవ్వంగానే డబ్బులు వస్తాయి, సంపాదిస్తారు అని చాలా మంది యువత అటువైపు వెళ్తారు. కానీ వాటి వల్ల రిస్కులు కూడా ఉన్నాయి. లీగల్గా అనవసరంగా కెరియర్లు లేదు వాళ్ళ జీవితాలు పాడవుతాయి అన్నమాట.